నితీష్ అన్న ఇక్కడ వెంకటేశ్వర అంటున్నారు అయితే మేమందరం అక్కడ కూర్చుంటాం మెలోడీస్ దగ్గర అక్కడ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మా ఫ్రెండ్ ఒక తన ముందు బండిపైన ఎంచు అతన్ని వేరే వాళ్ళు వచ్చి పచ్చకురు మాకు తెలియదు వాళ్ళు పోలీసు తిరుపతి అలాగే మేము పోయి ఎందుకు పచ్చకు అని అడిగితే అప్పటికి నన్ను కొట్టేసి నా పైన దాడి పైన ఎందుకు చేసేసి ఎందుకు అడిగితే మేము పోలీస్ పోలీస్ అని చెప్పి కొట్టారు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళక లేరు వాళ్ళు చూసి చాలా చిల్లర చిల్లర వెళ్ళలేకున్నారు కొట్టేసిరు కొట్టిరు అప్పటికి తర్వాత వేరే దగ్గర వెళ్ళి ఆగారు మా ఫోన్లు గిటా గుసుకు నేను చెప్పిన అప్పటికి ఏ టెస్ట్ అంటే ఆ టెస్ట్ చేసుకోండి మీ ఏడికి రమ్మంటే అక్కడికి వస్తా అన్నగిట అక్కడనే కొట్టేసిరు ఉంటే తర్వాత ముందు పోయి నేను అడుగుదామనేప్పు నా గిటా కోపంగా చందుకు కొట్టరన్నా అని వాళ్ళ మీదకి వెళ్లేలోపు నా పైన బ్లేడ్తో పోసేసిరు తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నాట పోలీస్ వాళ్ళు గిటా మాకు ఏం సపోర్ట్ చేయలేదన్న రిటర్న్ లా మా మీదనే కేసేస్తా కాంప్రమైజ్ అవ్వకపోతే రిటర్న్ లో మా మీదనే కేసేసి మా మమ్మల్ని లోపలి చేస్తాడు కానీ అటాక్ చేసిన వ్యక్తిని మాత్రం తీసుకురాని అట్లే ముందుకు రాని అట్లేదు అతను ఇప్పటి వరకు ఎక్కడ తెలియదు అన్న ఇప్పుడు నాకు ఇక్కడ దిగింది కాబట్టి అన్న కొంచెం కిందికి దిగి ఉంటే ప్రాణం పోతే ఏం చేసినాం అన్న కాకపోతే ఎవరు పట్టించుకోవాలి పోలీసు వాడు రిటర్న్ మా మీదనే ఎవడో చిల్లర చిల్లర్గాడు అన్న పోలీసు అయితే కాదు పోలీసు వాడు అయితే పోలీసు అయినా సరే దాడి చేస్తాడు అన్న బ్లేడ్ బ్లేడ్తో సర్దికల్ బ్లేడ్ తో వాళ్ళకి రైట్ సివిల్ వచ్చి దాడి అని హాస్పిటల్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయింది టూ మంత్స్ అదే టెన్ థర్టీ అయితే అక్కడ ఛాయ్ తాగేసి ఇంటికి వెళ్తున్నా నేను అప్పటికన్నా మీరు నాకు ఏ టెస్ట్ అనే వేసుకున్నా అది కావాలి సిగరెట్ ఏమి అలవాట్లేదు నేను పిఎస్ కి వస్తాను అని చెప్తే అతను ఇనకున్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మేము పోలీస్ పోలీస్ అని కొట్టేసిండు వాడే జున్నీకి పెద్ద లేకున్నాడు వాడే అన్ని చేసేటం లేకున్నాడు